హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాన్. మీరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన స్పెషల్ వచ్చేసి ఫిష్ పికిల్, అదేనండి చేపల పచ్చడి. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా నోట్లేసుకుంటే కరిగిపోయేలా ఎలా చేసుకోవాలో చూద్దామా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది 3 డేస్ తర్వాత చూసారా, ఉప్పు కారం ఆయిల్ బట్టి ఫిష్ పికిల్ ఎంత బాగుందో, నోట్లేసుకుంటే కరిగిపోతుంది. మీకు కూడా నోరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దామండి. అంతకంటే ముందుగా ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మొత్తం అర్థమవుతుంది. అలాగే ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని బండి పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ధనియాలు, మనం తీసుకుంటున్న ఈ మసాలా పావు కేజీ ఫిష్కి 2 టేబుల్ స్పూన్లు, దీంట్లోనే 2 చెక్క, అలాగే 2 యాలకులు, అలాగే లవంగాలు 3. ఇవి అన్నీ వేసుకొని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు. హాఫ్ ఎందుకు అంటే మనం తీసుకుంది పావు కేజీయే కాబట్టి దానికి క్వాంటిటీ మాత్రం చెప్తున్నాను ఫ్రెండ్స్, పావు కేజీ. అదే మీరు హాఫ్ కేజీ అయితే ఆవాలు ఒక స్పూన్ వేసుకోవచ్చు, అలాగే జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చు, ధనియాలు 3 స్పూన్లు తీసుకోవచ్చు. నేను ఈ క్వాంటిటీ అంతా పావు కేజీకి. చూసారా, ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇవి తీసుకొని చల్లార పెట్టుకొని, పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకొని పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో ఈ పొడి, ఇలా రావాలి. దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇలాగా ఒక పావు కేజీ ఫిష్ నేను చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నాను. మీకు ఇష్టం అయితే డైరెక్ట్ అయినా చేసుకోవచ్చు, ఎలా చేసుకున్నా కానీ బాగానే ఉంటుంది, మీ ఇష్టం. కానీ ఇలా చేసుకుంటే కొంచెం బాగుంటుంది కాబట్టి ఇలా పీసెస్ లాగా చూసారా క్లీన్ చేసుకున్నాను. ఇదంతా మంచిగా నేను 4-5 సార్లు కడుక్కొని
కొంచెం పసుపు, అలాగే 1.5 ఉప్పు వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి. ఈ ఉప్పు మైనస్ చేసి మనం పికిల్లో వేసుకోవాలి. ఇక్కడ కొంచెం 1.5 వేసాను. ఇదంతా కొంచెం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపి దీన్ని చూసారా ఇలా కలుపుకోవాలి. దీన్ని మొత్తం కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం డీప్ ఫ్రైకి బండి పెట్టేసుకుందామండి. చూసారా, ఇక్కడ నేను ఆయిల్ ఇక్కడ గిన్నె చూపిస్తున్నాను కదా, దాంతో 1.5 ఆయిల్ వేసాను. గిన్నె చూపించలేదు కాబట్టి ఇక్కడ స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. పావు కేజీకి 1.5 ఆయిల్. కొంచెం ఆయిల్ వేడిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, అది పసుపు ఉప్పులో ఫిష్ పీసెస్ని అవి ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. అవి వేసేటప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా చూసుకొని వేసుకోండి, ఎందుకంటే చికెన్లా కాదు కదా ఫిష్ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇది కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి, చూసుకొని చేసుకోండి. దీనికి కొంచెం ఓపిక కావాలి.
సిమ్లో పెట్టుకొని దగ్గరుండి జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకునే విధానంలోనే మనం ఫిష్ పికిల్ నిల్వ ఉండేది తెలుస్తుంది. అలాగే మనం పర్ఫెక్ట్గా ఓపిక్గా చేసుకుంటే 3 నెలల పాటు బయట ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ వరకు ఉంటుంది. అదే 6 నెలల పాటు ఉంటుంది. మనం చేసుకునే విధానంలో చాలా జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. ఇదంతా లైట్గా ఒక పక్క ఫ్రై అయిన తర్వాత ఇంకో పక్క తిప్పుకోవాలి. చూసారా, చాలా జాగ్రత్తగా ఓపిక్గా చేసుకోవాలి. ఇలాగే 2 సైడు ఫ్రై అయ్యేలా గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. చాలా ఓపిక్గా చేసుకోవాలి. చాలా సింపుల్ ఫ్రెండ్స్, చేతకాక చాలామంది చేసుకోరు, కానీ ఒకసారి చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు అలవాటైపోతుంది. చూసారుగా, ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇవన్నీ పీసెస్ ఇలాగే మనం తీసేసుకోవాలి. చూసావా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినాయో. ఇలా ఓపిక్గా మనం ఫ్రై చేసుకుంటే చెప్పాను కదా, బయట అయితే 3 నెలల పాటు ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే 6 నెలల పాటు ఉంటుంది. చాలా ఓపిక్గా చేసుకుని చాలా సింపుల్ ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇవి మొత్తం తీసుకున్న తర్వాత మిగతా పీసెస్ కూడా ఇలాగే వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. అలాగే మిగతా పీసెస్ కూడా వేసుకుందామండి. ఇవి కూడా అంతే ఫ్రెండ్స్, సేమ్ ఇంకింతే గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవటమేను. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్నారు కానీ ఎవరు ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు లైక్ కొడటం వల్ల నా వీడియో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తుంది. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఎలాగే ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే చూసారా, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇవి మొత్తం తీసుకోవాలి. అలాగే మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ పచ్చడి మనం ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఒక గాజు సీసాలోకి పెట్టుకోవాలి. మనం తీసుకుంటున్న ప్రతిసారి తడి తగలకుండా చూసుకోవాలి. అలా చూసినప్పుడే 3 మంత్స్ బయట, 6 మంత్స్ ఫ్రిడ్జ్లో అయితే ఉంటుంది. చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో నుంచి నేను కొంచెం ఆయిల్ తీసి పక్కన పెట్టాను, ఎక్కువ ఇద్దేమో అనేసి. కానీ తర్వాత ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత ఆ ఆయిల్ కూడా పట్టింది. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్లు అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. మన ఇంట్లో చేసుకున్న ఫ్రెష్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఇది చాలా ఓపిక్గా చేసుకోవాలి. నేను చేసిన మిస్టేక్ మీరు చేయమాకండి. ఇక్కడ కొంచెం నేను మిస్టేక్ చేశాను. ఏం లేదు, ఇలా సిమ్లో ఉండి సరేనని ఒక్క 5 మినిట్స్ పక్కకి వెళ్తే తిరిగి వచ్చేసరికి ఈ పేస్ట్ కలర్ చూడండి ఎలా వచ్చేసిందో, మొత్తం మాడిపోయింది. అయితే చేదు వచ్చిద్దేమో అని భయపడుతూనే చేశాను. అయితే మనం చేసేది కొంచెమే కాబట్టి కొంచెం డేర్ చేసి చేశాను. ఎక్కువ చేసుకునేటట్టయితే మీరు చేసుకోవద్దు, అది పడేసేయాల్సిందే, ఎందుకంటే చేదు ఖచ్చితంగా వచ్చింది. అలాగే ఇక్కడ నేను ఉప్పు వేసానండి, 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసాను. మనం ఫిష్ కలిపేటప్పుడు 1.5, ఇక్కడ 2, మొత్తం 3 స్పూన్లు వేసాము హాఫ్. అలాగే 2 స్పూన్లు ధనియాల పొడి కూడా వేసాను. ఇక్కడ నేను గ్యాస్ ఆపేసి ఇవి చేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ అవి మాడిపోయింది కాబట్టి.
అలాగే 2 టేబుల్ స్పూన్లు కారం. మీరు గమనించారా, ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు కారం, 2 టేబుల్ స్పూన్లు ఉప్పు, 2 టేబుల్ స్పూన్లు మసాలా పొడి వేసాము. అది ఇందాక మనం రెడీ చేసుకున్నాం కదా, మసాలా పొడి వేసాను. అలాగే కొంచెం లేత కరివేపాకు ఇక్కడ వేస్తున్నాను. ఇది మొత్తం గ్యాస్ ఆపేసే చేస్తున్నాను, ఎందుకంటే అది మాడిపోయింది కాబట్టి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటట్టయితే అది పడేసేయండి అండి. కొంచెం తక్కువలో చేసుకున్నాం కాబట్టి 2 డేస్లో మాకు అయిపోయింది కాబట్టి నేను కొంచెం డేర్ చేసి చేశాను. అలాగే ఇక్కడ ఫిష్ చేసేయాలి. ఇలాగే మనం చేసుకునేటప్పుడు అది పూర్తిగా అయిపోయే వరకు ఎక్కడికి వెళ్ళకూడదు. నేను చేసిన మిస్టేక్ మీరు కూడా చేయకుండా ఉండాలనేసి మీకు చెప్తున్నాను. చూసారా, ఇదంతా ఇలా కలిపేసాం కదా. అవన్నీ వేసిన తర్వాత ఆయిల్ సరిపోలేదు, అందుకని నేను ఇందాక పక్కన తీసి పెట్టాను అన్నా కదా, ఆయిల్ మొత్తం మళ్ళీ వేసాను. వేసిన తర్వాత అప్పుడు పర్ఫెక్ట్గా ఈ ఫిష్ పికిల్కి సరిపోయింది. నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకుంటే ఫిష్ పికిల్ చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. అలాగే దీంట్లో మనం నిమ్మకాయలు కూడా వేయాలి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇక్కడ గ్యాస్ వెలిగించాను. కొంచెం సేపు ఒక 5 మినిట్స్ పాటు ఇప్పుడు ఇలా కలుపుకుంటూ ఉన్నాను. అన్నీ వేసిన తర్వాత గ్యాస్ వెలిగించాను. అలాగే దీంట్లోకి ఒక 2 నిమ్మకాయలు వేస్తున్నాను. పావు కేజీ కాబట్టి ఇప్పటివరకు మీకు చెప్పిన కొలతలన్నీ పావు కేజీ ఫిష్ పికిల్కి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత నేను నిమ్మకాయలు పిండుకున్నాను. మాకైతే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే అసలు చాలా బాగుంది. అలాగే మీలో ఎంతమంది ఇలాంటి మిస్టేక్ చేశారో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకుంటాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా, ఉపయోగపడిందని అనుకుంటున్నా. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ నేను పావు కేజీకి మీడియం సైజు నిమ్మకాయలు 2 తీసుకున్నాను. అదే పెద్దదైతే ఒకటి సరిపోతుంది. చూసారా, 2 నిమ్మకాయలు పిండేసి ఇది బాగా కలిపేసి ఇది గాజు సీసాలో నిలవ పెట్టుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, తడి చేతులు తగిలితే పచ్చడి పాడైపోతుందండి. ఫిష్ అయినా సరే, చికెన్ పచ్చడి అయినా సరే. ఇది మనం ఇలా వేసాం కదా, ఒక 3 డేస్కి దీంట్లోంచి ఆయిల్ వస్తుంది, సరిపోతుంది. అలాగే ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకుండా. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.